Hi viewers, welcome to Gruha kitchen. ఈరోజు మన గృహ కిచెన్లో గుడ్డు పులుసు ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తాను. ఇది one of the favourite and special food. మా అమ్మమ్మ గారు నేర్పించిన ఈ ఫుడ్ని నేను మీకు ఈరోజు చూపిస్తున్నాను. చికెన్ మటన్ కూడా పనిచేయదండి ఇలాంటి కర్రీ కనుక చేసుకుంటే. ఇంత టేస్టీగా ఉందా అనుకుంటారు మీరు. ఒక్కసారి ట్రై చేస్తే అస్సలు వదిలిపెట్టరు. సో అలాంటి రెసిపీని, గుడ్డు పులుసుని మీరు చపాతీలోకి కానీ రైస్లోకి ఈజీగా తినేయచ్చు, అంత బాగుంటుంది టేస్ట్. సో దీనికోసం నేను ముందుగా 10 గుడ్లను తీసుకున్నాను. దీంట్లో కొద్దిగా ఉప్పు వేసి మంచిగా ఉడకపెట్టానండి. తర్వాత దీంట్లో మనం పులుపు కోసం ఒక చిన్న నిమ్మకాయంత సైజు చింతపండును తీసుకున్నాను. తీసుకొని దీంట్లో మనం గుజ్జు కోసం కొంచెంసేపు నానబెట్టుకుందాము. ఒక 3 పెద్ద ఉల్లిపాయలను తీసుకొని చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. సో ఈలోపు మనకి గుడ్లు అనేవి మంచిగా ఉడికిపోయాయి కదా, దీనిపైన ఉండే షెల్ అంతా కూడా తీసేసి ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ అయితే చేసేసుకున్నాను. తర్వాత ఇప్పుడు దీనిపైన నేను వీడియోలో ఎలా అయితే చూపించానో అలాగా ఒక నైఫ్ తీసుకొని ఇలాగా మీరు చిన్న చిన్న గీతల్లాగా పెట్టుకోవాలి. అలా పెట్టుకుంటే ఏమవుతుందంటే మనకి గ్రేవీ అనేది ఆ ఎగ్లోకి వెళ్ళి మరింత టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు నేను ఒక కడాయి తీసుకొని కొద్దిగా ఆయిల్ని వేసి ఆయిల్ కొద్దిగా వేడయ్యాక ముందుగా రెడీ చేసి పెట్టుకున్న 10 గుడ్లను చక్కగా ఫ్రై అనేది చేసేస్తున్నానండి. సో ఈ ఫ్రై అనేది చేస్తే టేస్ట్ అనేది ఇంకా రెట్టింపు అవుతుంది. దీంట్లో నేను కొద్దిగా పసుపు అనేది వేస్తున్నానండి. పసుపు వేసుకున్న తర్వాత అలాగే కొద్దిగా టేస్ట్కి సరిపడా ఒక హాఫ్ స్పూన్ ఆఫ్ సాల్ట్ కూడా వేసేసాను. వేసిన తర్వాత దీన్ని మనము ఒక 2 or 3 minutes పాటు ఫ్రై అనేది చేసుకోవాలి. ఫ్రై చేసుకున్నప్పుడు లేయర్ అనేది కొద్దిగా విడిపోకుండా ఉండేంత వరకు ఫ్రై అనేది చేసుకోండి. చూడండి, మనకి ఇలాగా గుడ్లు అనేవి చక్కగా ఫ్రై అనేది అయిపోతాయి. ఇలాగా మనకి ఉప్పు కారం అనేది గుడ్లలోకి కూడా వెళ్ళి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. సో ఈ టిప్ అనేది మీరు ఫాలో అయితే గుడ్డు పులుసు చాలా బాగుంటుంది. ఇప్పుడు ఒక కడాయి తీసుకొని కడాయిలో ఒక 2 గరిటెల ఆయిల్ అనేవి వేసుకోవాలండి. ఆయిల్ అనేది కొంచెం ఎక్కువగానే పడుతుంది గుడ్డు పులుసుకి. ఇప్పుడు దీంట్లో దాల్చిన చెక్క వేసుకోవాలి. తర్వాత లవంగాలు, అలాగే బిర్యానీ ఆకు చిన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. చూసారా, ఉల్లిపాయలు అనేది చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకోవాలి వీడియోలో చూపించినట్టుగా. ఇలా కట్ చేసుకున్న తర్వాత దీన్ని కూడా మనము కడాయిలో వేసేసి ఫ్రై అనేది అయ్యే వరకు మనకి చక్కగా ఉడికిపోవాలండి. సో కలర్ అనేది మీకు కొంచెం బ్రౌనిష్గా కలర్ మారే వరకు మీరు ఫ్రై అనేది చేసుకుంటూ ఉండాలి. ఒక 3 మినిట్స్ పాటు ఫ్రై అనేది చేసుకుంటే ఉల్లిపాయల్లో ఉండే పచ్చిదనం అంతా పోతుంది. ఇప్పుడు దీంట్లో చిన్నగా కట్ చేసి పెట్టుకున్న గ్రీన్ మిర్చి, పచ్చిమిర్చి కూడా చిన్న చిన్న పీసెస్ లాగా వేసుకోవాలి. సో కొద్దిగా స్పైసీ తినే వాళ్ళైతే ఇంకో 2 పచ్చిమిర్చి కూడా వేసుకోవచ్చు. సో ఇప్పుడు నేను మూత పెట్టేశానండి. మూత పెట్టి తీసి చూస్తే మనకి చక్కగా ఇది వాటర్ అంతా కూడా లాగేసుకొని ఇలా ఫ్రై అనేది అయిపోతుంది.
ఇప్పుడు దీంట్లో మనము అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ నేను అప్పుడే ఫ్రెష్గా దంచి పెట్టానండి. సో 2 స్పూన్ల అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ని కూడా వేసేసి ఒకసారి కలిపేసుకోవాలండి. కలిపేసుకున్న తర్వాత మళ్ళీ ఇంకొకసారి మూత పెట్టేద్దాము. మూత పెడితే ఏమవుతుందంటే మనకి తొందరగా కుక్ అనేది అయిపోతుంది, రెసిపీ ఫాస్ట్గా రెడీ అయిపోతుంది. సో ఇలాగా వాటర్ అంతా కూడా పీల్చేసిందంటే మనకి ఫ్రై అయిపోయినట్టే. చూడండి, వీడియోలో చూపిస్తున్నాను కదా. అలా అయిపోయిన తర్వాత ఒక బౌల్ ఆఫ్ టమాటా పీసెస్ చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేశాను. మీకు 3 or 4 టమాటా కొద్దిగా గ్రేవీ కావాలి అంటే ఇంకొక టమాటా యాడ్ చేయొచ్చు. అలాగే రుచికి సరిపడా సాల్ట్ అనేది వేస్తున్నాను. వేసిన తర్వాత మీరు మూత అనేది పెట్టేసిన తర్వాత తీసి చూస్తే మనకి ఇలాగా ఉడికిపోతుంది. టమాటా వేసిన తర్వాత సాల్ట్ వేస్తే ఏమవుతుందంటే తొందరగా టమాటా అనేది మంచిగా ఉడికిపోతుంది. సో ఇది వన్ ఆఫ్ the tip అండి. మీ రెసిపీస్లో ఎప్పుడైనా టమాటా వేసాక కొద్దిగా సాల్ట్ అనేది వేస్తే ఉడికిపోతుంది తొందరగా. సో ఇలాగా మనకి చక్కగా ఉడికిపోయిందంటే ఇప్పుడు దీంట్లో చిన్నగా కట్ చేసి పెట్టుకున్న కరివేపాకు అలాగే కొత్తిమీరను కూడా వేసేసేసి ఇలాగా మనము ఫ్రై అనేది చేసేసుకోవాలి. చక్కగా అయిపోయిన తర్వాత దీంట్లో కారం నేను 2 స్పూన్ల కారం వేస్తున్నానండి. సో మేము కారం ప్యాకెట్స్లా కాకుండా మేము పసుపు అండ్ కారపొడి అంతా కూడా కలిసేసి ఒకటేసారి మేము పెట్టుకుంటాము. సో అలాంటి కారపొడిని మాత్రమే నేను వేస్తాను. సో నేను పసుపు అనేది సపరేట్గా వేయట్లేదండి కర్రీలో. సో వేసేసిన తర్వాత కొద్దిగా మూత అనేది పెట్టేసి చూస్తే మనకి ఇలాగా ఉడికిపోతుంది మిశ్రమం. దీంట్లో ముందుగా రెడీ చేసి పెట్టుకున్న చింతపండు పేస్ట్ని కూడా వేసేసుకోవాలి. వేసేసుకుంటే ఇలాగా మనం కలిపేసుకోవాలి. కొద్దిగా మీరు పులుపు ఎక్కువ తినేవాళ్ళు ఏంటంటే కొద్దిగా ఇంకొంచెం చింతపండు రసం వేసుకోవచ్చు. తర్వాత కొద్దిగా వాటర్ని వేసేసుకోవాలి. వేసుకుంటే మనకి గ్రేవీ అనేది ఉడికిపోతుంది. ఇప్పుడు దీంట్లో నేను ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న గుడ్లని కూడా వేసేస్తున్నాను. సో వేసేసిన తర్వాత ఒకసారి బాగా కలిపేసుకోండి. కలిపేసుకుంటే గుడ్లు అనేవి మొత్తం కూడా ఈవెన్గా మొత్తం స్ప్రెడ్ అయిపోయి చక్కగా కర్రీ అనేది రెడీ అయిపోతుంది. చూసారా, ఇలాగా మనం మొత్తం వీడియోలో ఎలా అయితే చూపించానో అలాగా మొత్తం కూడా మీరు కలుపుకోవాలి కర్రీ లోపల. ఇప్పుడు దీంట్లో రుచికి సరిపడా సాల్ట్ అనేది వేస్తున్నాను. వేసిన తర్వాత ఒక స్పూన్ జీరా పౌడర్, అలాగే ఒక స్పూన్ ధనియా పౌడర్, అలాగే ఒక స్పూన్ మసాలా పౌడర్ వేస్తున్నాను. వేసిన తర్వాత మళ్ళీ ఇంకొకసారి కలిపేసుకొని చూడండి, ఇలా కలిపేసుకుంటే మనకి ఆల్మోస్ట్ కర్రీ అనేది రెడీ అయిపోయినట్టే. ఈ ఎగ్ మసాలా అనేది చాలా ఈజీగా ఉంది కదా. సో ఇలా నేను కొంచెం సేపటి తర్వాత తీసి చూస్తే చక్కగా మనకి బాయిల్ అయిపోయి ఎంతో టేస్టీగా ఉండే గుడ్డు పులుసు అనేది రెడీ అయిపోతుంది. చూసారా ఎంత బాగుంది కదా. మనకి ఇలా ఉడికిపోతుంటే ఎగ్ కూడా నేను వీడియోలో చూపించినట్టు ఆ గ్రేవీ అనేది ఎగ్ లోపలికి కూడా వెళ్ళిన తర్వాత ఇలాగ మనం కొత్తిమీరతో కొంచెం గార్నిష్ అనేది చేసేసుకుంటే మనకి గుడ్డు పులుసు అనేది రెడీ అయిపోయినట్టే. ఎంత బాగుంది. సో ఇలా కనుక కొద్దిగా గ్రేవీ కావాలి అంటే ఇలా ఉంచేసుకోండి, లేదు కొంచెం వాటరీగా కాదు అంటే ఇంకొద్దిగా ఫ్లేమ్ అనేది హైలో పెట్టేసి ఇలాగ మనకి కొద్దిగా లాగేసిన తర్వాత కర్రీ అనేది అయిపోయినట్టే.
సో మనకి కర్రీ అయితే రెడీ అయిపోయింది. సో నేను ప్రిపేర్ అయితే చేసేసాను గుడ్డు పులుసు. సో మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. చూడండి, కర్రీ అయితే చాలా చాలా టేస్టీగా ఉంది కదా. సో చికెన్ మటన్ కాకుండా మీరు ఈజీగా ఎగ్తోనే మనము ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈజీగా ఇలాంటి రెసిపీని సర్వ్ చేయొచ్చు. సో నేనైతే ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని చూపిస్తున్నాను. చాలా చాలా టేస్టీగా ఉంది. అండ్ ఫస్ట్ టైం అటెంప్ట్కి కూడా మా ఇంట్లో అందరికీ నచ్చేసిందండి ఈ రెసిపీ. సో మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఉప్పు కారం కూడా చాలా కరెక్ట్గా సెట్ అయింది. ఎందుకంటే మనము ఎగ్ని చాక్తో ఇలా గీతలు పెట్టుకున్నాం కదా, అలా పెట్టుకోవడం వల్ల మంచిగా ఉప్పు కారం అనేది ఈవెన్గా స్ప్రెడ్ అయింది. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank.